సినిమాల కోసం హీరోలే కాదు, హీరోయిన్స్ కూడా ప్రాణం పెట్టి నటిస్తారు. కొంతమంది పాత్ర డిమాండ్ చేస్తే ఎలాంటి పాత్ర చేయడానికైనా సరే హీరోయిన్స్ సిద్ధంగా ఉన్నారు. కొంతమంది ఛాలెంజింగ్ రోల్స్లో అదరగొట్టారు కూడా. మరికొంతమంది బోల్డ్ సీన్స్లోనూ రెచ్చిపోయి నటించారు. ఒక సినిమా హిట్ అయిందంటే ఆ సినిమాకు సీక్వెల్ రావడం అనేది చాలా కామన్. ప్రస్తుతం ఇండస్ట్రీలో సినిమాలన్నీ రెండు పార్ట్స్గా తెరకెక్కుతున్నాయి. బాహుబలి, కేజీఎఫ్ సినిమాలు రెండు భాగాలు తెరకెక్కి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఇప్పుడు సలార్, దేవర సినిమాలను కూడా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. అలాగే ఇప్పటికే ఇండస్ట్రీలో చాలా సినిమాలకు సీక్వెల్స్ కూడా వచ్చాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు ఓ సూపర్ హిట్ మూవీకి సీక్వెల్ తెరకెక్కనుంది. మొదటి భాగంగా ఘన విజయం సాధించింది. దాంతో ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు. అంతేకాదు, ఆ సినిమాలో చాలా మంది స్టార్స్ కూడా నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆ సినిమా వివాదంలో చిక్కుకుంది. ఇంతకు ఆ సినిమా ఏదంటే, ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయం సాధించిన సినిమాలు చాలానే ఉన్నాయి. వాటిలో పిశాచి సినిమా ఒకటి. ఈ సినిమాకు మిస్కిన్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా తమిళ్లో తెరకెక్కి తెలుగులోనూ డబయింది. ఇదొక Horror Drama చిత్రం. పిశాచి సినిమా భారీ విజయం సాధించడంతో ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు. కాగా ఈ సీక్వెల్లో చాలా మంది స్టార్స్ నటిస్తున్నారు. పిశాచి మైనస్ రెండు చిత్రంలో నటి ఆండ్రియా ప్రధాన పాత్రలో కనిపించనుంది. అలాగే మక్కల్ సెల్వన్ Vijay Sethupathi కీలక పాత్రలో కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాలో ఆండ్రియా బోల్డ్గా నటించారని తెలుస్తోంది. ఓ సన్నివేశంలో ఆండ్రియా నగ్నంగా నటించారని తెలుస్తోంది. అయితే ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. అయితే ఇప్పుడు ఈ మూవీ వివాదంలో చిక్కుకుందని తెలుస్తోంది. ఈ సినిమాను విడుదల చేసేందుకు అనుమతి ఇవ్వద్దంటూ Flying Horse Pictures కంపెనీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఒప్పందం ప్రకారం తమకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వలేదని ఆ కంపెనీ ఆరోపిస్తుంది. ఒప్పందం ప్రకారం రూ. నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు తమకు చెల్లించాల్సి ఉందని పేర్కొంది. దాంతో డబ్బు చెల్లించిన తర్వాతే సినిమాను రిలీజ్ చేసుకోవాలని కోర్టు తెలిపింది. A post shared by Andrea Jeremiah at Andrea Jeremiah. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.